శ్రీను ఇంకా ఆద్య బయటకు వచ్చి ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇదేంటి ఆద్య, అసలు ఏం జరుగుతుంది ఇదంతా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అది కాదు శ్రీను, శౌర్య సారు హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉన్నారు. ఇదంతా రామలక్ష్మి శౌర్య సార్ని అపార్థం చేసుకోవడం వల్లే జరిగింది. ఆ అస్మిత వేసిన ప్లాన్లకి కుట్రకి శౌర్య సారు బలయ్యారు. దానివల్ల రామలక్ష్మి ఆయన్ని అర్థం చేసుకోలేకపోయింది అని చెప్పడంతో ఇక శ్రీను, సరే ఆద్య, నువ్వు చెప్పింది నేను అర్థం చేసుకోగలను, కానీ ఆ రామలక్ష్మి అర్థం చేసుకోగలదా అని అనడంతో ఇక పక్కనే ఉన్న ఆద్య, అది కాదు శ్రీను, ఖచ్చితంగా రామలక్ష్మి ఎప్పటికైనా అర్థం చేసుకోగలదు అనడంతో ఇక శ్రీను, అయితే రామలక్ష్మికి నాకు పెళ్లి చేసేస్తారేమో అంటే ఇక ఆద్య, శ్రీను ఖచ్చితంగా నీకు ఇంకా రామలక్ష్మికి పెళ్లి జరగకూడదు అంటే అది జరగకుండా ఉండాలంటే ఏం చేయాలి ఆద్య అని శ్రీను అడుగుతూ ఉంటాడు. ఇక ఆద్య మాత్రం చాలా సీరియస్గా నుంచుని దానికి ఒకటే ఒక మార్గం ఉంది, మనిద్దరం పెళ్లి చేసుకోవాలి అని చెప్పడంతో ఒక్కసారిగా శ్రీను చాలా షాక్ అయిపోతూ ఉంటాడు. మొత్తానికి ఆద్య మెడలో శ్రీను తాళి కట్టి ఇక రఘురాం వాళ్ళ ఇంటికి పెళ్లి పందిరిలోకి తీసుకువెళ్ళడంతో ఆద్య మెడలో ఉన్న తాళిని శ్రీను ఇంకా ఆద్య పెళ్లి చేసుకొని రావడాన్ని చూసిన వాళ్ళందరూ చాలా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక ఇక ఇది చూసిన రామలక్ష్మి కూడా పెళ్లి మండపంలో ఒక్కసారిగా షాక్కి గురవుతుంది. వీళ్ళిద్దరినీ జంటగా చూసి ఇంట్లో వాళ్ళందరూ చాలా షాక్ అయిపోతూ ఉంటారు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో అసలు నిజంగా వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్నారా లేదా అలా నటిస్తున్నారో చూసేద్దామా ఫ్రెండ్స్.